సిక్కి అంటే Solar Energy Corporation of India Limited, ఇది ఎవరిది? కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎప్పుడు లెటర్ రాసింది? ఇది జనవరిలో ఎగ్జామ్షన్స్ వస్తే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ప్రతిపాదన పంపించింది. మీరు ఒక టెండర్ పిలిచారు, Green Energy Power Corporation Limited ద్వారా మీరు ఒక టెండర్ పిలిచారు, మీకు సుమారుగా ఒక తొమ్మిది వేల మెగావాట్లో పదివేల మెగావాట్లో కావాలని చెప్పని మీకు వచ్చిన టెండర్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు లోయెస్ట్, రెండు రూపాయల యాభై ఎనిమిది పైసలు యాభై ఏడు పైసలు వరకు వచ్చినాయి మీకు. మేము ఆ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ ఉన్నాయి కాబట్టి అదే రెండు నలభై తొమ్మిదికి మేము ఇస్తాము అని చెప్పి ప్రతిపాదన పంపించింది కేంద్ర ప్రభుత్వ సంస్థ. అదాని పంపల, కేంద్ర ప్రభుత్వం సంస్థ పంపించింది. అప్పటికి green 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 energy power corporation limited అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక సంస్థ టెండర్లు పిలిస్తే అదేనికి కరెంట్ ఎందుకు? రైతులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఉచిత విద్యుత్ ఇవ్వటం కోసం సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సుమారుగా. అంటే దాదాపుగా దానికి కావాల్సిన కరెంట్ అంతా కూడా సంవత్సరం సంవత్సరం రైతుల వాడకం పెరుగుతుంది, కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం అంటే ప్రజల మీద భారమే. దానికోసం అని చెప్పని దాన్ని అతి తక్కువ రేటుకి గనక మనం ఒప్పందం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద భారం తగ్గుద్ది అని చెప్పిన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టెండర్లు పిలిస్తే ఆ టెండర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళే కోర్టుకెళ్ళి స్టే తీసుకొచ్చారు. ఎందుకు ఏడుపు? మీ ప్రోద్బలమే కదా. కోర్టులన్నీ ఆ రోజు ఎలా పనిచేసినాయో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద జీవో వస్తే జీవో బయటికి రాకుండానే కొంతమంది న్యాయం న్యాయమూర్తులు ఉన్నారు, చాలా మంచోళ్ళు, అస్సలు కనీసం కాగితం మొక్క లేకుండా ఎఫిడవిట్ మీద స్టేలు ఇచ్చినటువంటి కేసులు ఉన్నాయి. ఎఫిడవిట్ మీద కేసులు, డాక్యుమెంట్ జీవోలు కానీ ఏమీ లేకుండా ఎఫిడవిట్ల మీద ఇచ్చిన వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు. పేర్లు అనవసరం, వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. ఆ స్థితిలో మీరు కోర్టు నుంచి మీ ప్రోద్బలంతో స్టే వచ్చింది ఆ టెండర్ల మీద. స్టే వస్తే ఈలోపు కేంద్ర ప్రభుత్వ సంస్థ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పాతిక సంవత్సరాలు అదే రేటుకి మేము ఇస్తాము అని చెప్పింది. ఏం తప్పేంటి? ఇవాళ దీన్ని తప్పు పడుతున్నాడు రామోజీరావు గారు అబ్బాయి. దీన్ని తప్పు పడితే నేను అడుగుతున్నాను, మన చుట్టం మీకు ఇష్ట దైవం రెండు వేల పదహారులో చేసుకున్న అగ్రిమెంట్ సెక్కీతో, అదే కంపెనీ కదా, Solar Energy Corporation of India Limited కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఇది అగ్రిమెంట్ మొత్తం, ఇవి స్టాంపులు కూడా ఉన్నాయి చూసుకోండి, గవర్నమెంట్ స్టాంపులు. రెండు వేల పదహారులో అగ్రిమెంటు, రెండు వేల పదహారు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ రెండు వేల పదహారు ఒకటి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిదికి ఈ సర్టిఫికెట్ ఈ స్టాంప్ వేశారు అగ్రిమెంటు. ఈ అగ్రిమెంట్లో ఏం చెప్తుంది? ఈ అగ్రిమెంట్లో ఆయన పాతికేళ్ళు ఏం సంవత్సరానికి ఆరు నెలలకు కొనలా, పాతికేళ్ళు అగ్రిమెంటు సెకీతో. పాతికేళ్ళు ఎంత ఖర్చు, ఎంత రేటు కనుక్కుంటున్నారు? నాలుగు రూపాయలు యాభై పైసలకి యూనిట్, ఇరవై ఐదు సంవత్సరాలకి నాలుగు రూపాయలు యాభై పైసలకి. మరి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎగ్జామ్షన్ లేదు ఆ రోజుకి, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎగ్జామ్షన్ లేదు. నాలుగు రూపాయల యాభై పైసలు ప్లస్ ఖర్చులు అదనం. రామోజీరావు అబ్బాయి గారు మీరు రాశారు కదా ఖర్చులు అదనం అని, ఆ ఖర్చుల అదనం ఇక్కడ. ఈ ఖర్చుల అదనం రాస్తే ఇది తప్పు కాదు, ఇది బూతు కాదు. జగన్ చేస్తే బూతు. నాలుగు రూపాయల యాభై పైసలు ఖర్చుల అదనం కొంటే పాతికేళ్లకి ఈ రాష్ట్ర శ్రేయస్సు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పాతికేళ్లకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఖర్చులు లేకుండా, అదనపు ఖర్చులు లేకుండా జగన్ కొంటే అది బూతు, అవినీతి ఆయన రాస్తాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా విద్యుత్ ఒప్పందాలు మొత్తం చూసుకుంటే నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు చొప్పున మూడు వేల నాలుగు వందల తొంభై మూడు తొంభై నాలుగు అంటే నేను చదివే ఒక్కొక్క కేటగిరీ నాన్ కన్వెన్షన్ అంటే నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ నుంచి వచ్చేది ముప్పై నాలుగు తొంభై నాలుగు మెగావాట్లు నూట ముప్పై మూడు ఒప్పందాలు నాలుగు రూపాయల ఎనభై ఇరవై నాలుగు పైసలు చొప్పున ఇరవై ఐదు సంవత్సరాలకి. సోలార్ పవర్ ముప్పై ఆరు అగ్రిమెంట్లు ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకి పదిహేను వందల మెగావాట్లు ఇరవై ఐదేళ్లకి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పర్ యూనిట్. రామోజీరావు అబ్బాయి గారు నిద్ర నటించబాకండి, వినండి ఒకసారి చూడండి, ఈ కూడా ఈ కాగితాలు కూడా చూసి రాయండి. ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పర్ యూనిట్ పదిహేను వందల మెగావాట్లు పాతికేళ్ళు. అదే నెలలో పంజాబ్ అగ్రిమెంటు ఆరు రూపాయలు ఎనభై పైసలు. మరి ఆ పంతొమ్మిది పైసలు ఎవరెత్తినట్టు? పంజాబ్లో ఇదే నెలలో అగ్రిమెంట్లు జరిగినాయి సోలార్ పవర్లో ఆరు రూపాయలు ఎనభై పైసలకి, మరి ఎవరెత్తినట్టు? తెలంగాణలో నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకే అదే సంవత్సరంలో అదే సంవత్సరంలో తెలంగాణలో అగ్రిమెంట్లు జరిగినాయి. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు సోలార్ నుంచి తెలంగాణ ప్రభుత్వం నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకి అగ్రిమెంట్ చేసుకుంది పాతికేళ్లకే. మరి పైనంతా ఆ మార్జిన్ ఎవడెత్తినట్టు చెప్పండి? ధర్మం చెప్పాలి కదా, ధర్మం చెప్పడం రాదా? ధర్మం ఒక పాదం మీద నడుస్తుందా మంది, చంద్రబాబు పాదం మీదే? Wind power power purchase agreement రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలకి పాతికేళ్లకి, నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలకి సుమారుగా ఇది ఒక మూడు వేల మెగావాట్. విండ్ నాలుగు వేల మెగావాట్, సోలార్ ఒక మూడు వేల మెగావాట్. తమిళనాడు, గుజరాత్ మరి ఇంకొన్ని రాష్ట్రాలు మూడు నలభై ఆరుకే అగ్రిమెంట్ చేసుకున్నాయి పాతికేళ్లకి మూడు రూపాయలు నలభై ఆరు పైసలకి. మరి ఇవన్నీ ఎవడెత్తేసినట్టు చెప్పాలి కదా. ఈ కాగితాలు కనపడవా మనకు రైటాకి? ఈ గవర్నమెంట్ల కాగితాలే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకుని వస్తున్నాం. Andhra Pradesh electricity regulatory commission tariff order ఇది.
మొత్తం ఈ బూతులు రాసిన ఆయనకి, మొత్తం ఈ అబద్ధాలు రాసిన ఆయనకి తెలుస్తుంది కదా, మీకు తెలియపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ టారిఫ్ ఆర్డర్ ఏంటో తెలుసు కదా. A P R E C, Andhra Pradesh electricity regulatory commission యొక్క టారిఫ్ ఆర్డర్ ఎప్పుడుది? మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అది. ఈ టారిఫ్ ఆర్డర్లో non conventional energy wind power నాలుగు రూపాయల అరవై మూడు పైసలు, నాలుగు రూపాయల అరవై మూడు పైసలు. Non conventional energy solar projects ఐదు రూపాయలు తొంభై పైసలు. మెగా మన విండ్ పవర్ ఒక నాలుగు వేల మెగావాట్ సుమారుగా, సోలార్ పవర్ ఒక మూడు వేల మెగావాటు. ఇది ప్రభుత్వం, ఎవరి ప్రభుత్వం? మీ ప్రభుత్వమే కదా. మీరు మీ ప్రభుత్వంలో ఇచ్చిన టారిఫ్ ఆర్డరే కదా ఇది. అంటే ఐదేళ్లలో మీ ఈ ప్రభుత్వం మీద, ఈ రాష్ట్ర ప్రజల మీద వేసిన బండ కదా ఇది. అంటే మనోడు చేస్తేనేమో ఆహా ఓహో, పాపాలు చేసినా కూడా, జగన్ మంచి చేసినా కూడా విషం చిమ్ముతారు.